Welcome to Aarush Eduzone. మరి ఏపీలో మనకు వరుస పెట్టి జాబ్స్ అయితే జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది, జాబ్ నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. మనకి అబు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ముఖ్యమైనది ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఇస్తాము, జాబ్స్ అనేటువంటివి ఎప్పటికప్పుడు ఫిల్ చేస్తామని చెప్పడం. అందులో భాగంగానే డిఎస్సికి సంబంధించి కానీ మనకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దాంతోపాటుగా మనకి గ్రూప్స్కి సంబంధించి ఆస్పిరెంట్స్ అడిగిన ప్రతి ఒక్క డిమాండ్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయడము, నిరుద్యోగులతో డైరెక్ట్ ప్రభుత్వానికి యాక్సెస్ అనేటువంటిది ఏర్పడడానికి కారణం అన్నీ చూసుకుంటే ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉందని మనకు తెలుస్తుంది. అందులో భాగంగా మనకి రాబోతున్నటువంటి అతి భారీ నోటిఫికేషన్స్లో అతి మంచి చాలా మంచి నోటిఫికేషన్ ఏంటంటే ఎండోమెంట్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. మరి ఐదు వందల ఖాళీలతో ఈ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. పూర్తి వివరాలు అంటే ఈ ఐదు వందల ఖాళీల్లో ఐదు వందలు ఈవోలే ఉంటాయా, లేదంటే వేరే పోస్టులు ఏమైనా ఉన్నాయా, ఉంటే కనుక వాటికి సంబంధించినటువంటి అర్హతలు ఏమిటి, ఇట్లాంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్, ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అయితే రాబోతున్నటువంటి జాబ్ క్యాలెండర్కి అనుగుణంగా group two, group three, group four, endowment officer, A P S R T C ఉద్యోగాలు, దాంతోపాటుగా కోర్టు ఉద్యోగాలన్నిటికీ ఉపయోగపడే విధంగా ఇంటిగ్రేటెడ్ సిలబస్ను మనం రూపొందించి ఇంటిగ్రేటెడ్గా మీకు కోచింగ్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ పార్ట్ టైం ఎంప్లాయీస్, మహిళలు, అదేవిధంగా జాబ్ చేసుకుంటూ చదివేవాళ్ళు, చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళందరికీ కూడా అనుగుణంగా ఒక షెడ్యూల్ డిజైన్ చేసి ఇచ్చి ప్రత్యేకంగా కస్టమైజ్డ్ షెడ్యూల్, ఏ వ్యక్తికి ఆ వ్యక్తికి ప్రత్యేకమైన షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్కి రిలేటెడ్గా మెటీరియల్ ప్రొవైడ్ చేసి, మెటీరియల్కి రిలేటెడ్గా క్లాసెస్ ప్రొవైడ్ చేసి, షెడ్యూల్ మెటీరియల్ క్లాసెస్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయిన తర్వాత ప్రోగ్రెస్ అనేటువంటిది అందజేసి, వీక్లీ టెస్టులు, మంత్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, దాంతోపాటుగా డౌట్స్ క్లారిఫికేషన్, అదేవిధంగా అబాండెంట్గా బిట్ బ్యాంక్స్, టెస్ట్ సిరీస్ అన్ని ఏ టు జెడ్ అందించి రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి ప్రోగ్రామ్ ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్. మరి ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలి అంటే కొత్త బ్యాచ్ మనకు వెరీ సూన్ స్టార్ట్ కాబోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అస్సలు దయచేసి జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ చూసినట్లయితే దేవాలయ శాఖలో మనకి త్వరలో ఐదు వందల పోస్టులతో ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వబోతున్నామని దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు మనకు తెలియజేయడం జరిగింది. సో మరి వరుస పెట్టి వేకెన్సీస్ అనేటువంటి దేవాదాయ శాఖలో కానీ, ఏపీఎస్ఆర్టీసీలో కానీ, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్స్లో వేకెన్సీస్ అనేటువంటివి ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వానికి అందజేస్తూ ఉన్నారు. కాబట్టి మనకి త్వరలోనే జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ కాబోతుంది. కాబట్టి అందులో ముఖ్యంగా భర్తీ చేయబోయేటువంటి నోటిఫికేషన్స్ ఈ దేవాదాయ శాఖలో ఉద్యోగాలని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు అనమాట. సో మరి ఇందులో ఉన్నటువంటి ఐదు వందల పోస్టులు ఉంటే ఏకంగా ఐదు వందలు ఈవోలో ఉంటాయా అంటే ఐదు వందలు ఈవోలు ఉండేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదండి. బట్ లాస్ట్ టైం నోటిఫికేషన్లో మనకి అరవై నోటి అరవై ఉద్యోగాలకు ఈవో నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. కాబట్టి ఈ ఐదు వందల ఖాళీలన్నీ ప్రకటించడం కాబట్టి చూసుకుంటే ఒక hundred to two two hundred మధ్యలో మనకి ఏమన్నా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది ఈవోలు. మరి మిగిలిన ఉద్యోగాలు ఏముంటాయని చూసుకుంటే ఏడబ్ల్యూలు ఉంటాయండి, జూనియర్ అసిస్టెంట్స్ అనేటువంటి ఉద్యోగాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కలిపి ఐదు వందలు అయితే ఉంటాయి తప్ప అన్ని ఈఓలు ఉండేటువంటి అవకాశం అయితే ఉండదు. కాబట్టి మనం ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయో వాటి యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి అనేటువంటిది క్లియర్గా అయితే మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. మరి ఫస్ట్ మనకి ఏడబ్ల్యూ అనేటువంటి ఏడబ్ల్యూ అనేటువంటి నోటిఫికేషన్స్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో కూడా తీసేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రీవియస్ గా మనకి లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ అయితే పడింది అనమాట. ఏడబ్ల్యూ అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ మనకు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి. మరి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కి సంబంధించి అదే విధంగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దీంతో పాటుగా మనకి టెక్నికల్ అసిస్టెంట్ అనేటువంటి పోస్టులు అనమాట. టెక్నికల్ అసిస్టెంట్ అనేటువంటి పోస్టులు కూడా ఎండోమెంట్ శాఖలో నింపేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరైతే బీటెక్ చేసి డిప్లొమా చేశారో వాళ్ళు ఈ ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఈఓలు ఎన్ని ఉంటాయి, దాని క్వాలిఫికేషన్స్ ఏంటనేటువంటి కూడా మనం ఇక్కడ క్లియర్ గా డిస్కస్ చేద్దాం. సో మరి ఇక్కడ ఏడబ్ల్యూ సివిల్ ఎలక్ట్రికల్ అంటే మనకి సివిల్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ కి సంబంధించినటువంటి బీటెక్ క్యాండిడేట్స్ కి దీనికి ఎలిజిబుల్ అవుతారండి. టెక్నికల్ అసిస్టెంట్ చూసుకుంటే సివిల్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. మరి క్వాలిఫికేషన్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఏడబ్ల్యూలో బిఈ, బీటెక్, ఎలక్ట్రికల్, అదేవిధంగా సివిల్లో ఒక రికగ్నైజ్డ్ యూనివర్సిటీకి సంబంధించి ఏదైనా చేసినట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. టెక్నికల్ అసిస్టెంట్ చూసినట్లయితే L C E diploma issued by Board of Technical Education అనేటువంటిది మీరు చేసినట్లయితే, ఎల్సీఈ డిప్లొమో కనుక చేసినట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు అనమాట. సో మరి ఇక్కడ వయోపరిమితి ఎంత ఉంటుంది అంటే పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వయోపరిమితి అనేటువంటిది ఉండాలి. ఎస్ మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఐదు సంవత్సరాలు సడలింపు అనేటువంటిది ఇక్కడ జనరల్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏ విధంగా సెలక్షన్ ఉంటుంది అని చూసుకుంటే రిటన్ టెస్ట్ ద్వారా సెలక్షన్ అయితే ఉంటుంది. Salary thirty five thousand plus అనేటువంటిది మనకి నెట్ అనేటువంటిది ఉంటుంది. గ్రాస్ చూసుకుంటే ఇంకా చాలా మనకి ఎక్కువ ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని అనుకుంటే మొత్తం మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కనుక చూసుకున్నట్లయితే హండ్రెడ్ ఇక్కడ వన్ మనం చూసినట్లయితే ఇక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్ కి హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారండి ప్రీవియస్ లో. ఈ హండ్రెడ్ క్వశ్చన్స్ లో టెన్ క్వశ్చన్స్ ఇంగ్లీష్ నుంచి వస్తాయి, టెన్ మార్క్స్ ఉంటాయి. జనరల్ నాలెడ్జ్ నుంచి టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, టెన్ మార్క్స్ ఉంటాయి. టెక్నికల్ గా మీ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎనభై క్వశ్చన్స్ ఉంటాయి, ఎనభై మార్కులు అయితే ఉంటాయి అనమాట. అదేవిధంగా మీ సిలబస్ కనుక చూసుకుంటే ఎలక్ట్రికల్ సర్క్యూట్, ఎలక్ట్రిక్ మ్యాగ్నెట్స్, అదేవిధంగా స్ట్రక్చరల్ ఇంజనీరింగ్, అదేవిధంగా geo technology geo technological engineering, water resources, environment, transport engineering, geomatics ఇవన్నీ కలిపి మీకు సిలబస్ అయితే టెక్నికల్లో ఉంటుందన్నమాట. సో మీ టెక్నికల్ సిలబస్ ఎయిటీ మార్క్స్కి remaining twenty marks G K and అదేవిధంగా మనకు ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. ఇక నెక్స్ట్ పోస్టులు చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు కూడా మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో అయితే ఉంటాయి. మరి ఇది సపరేట్గా ఇస్తారో ఏదైనా చూడాలన్నమాట. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి డిగ్రీ అర్హత అయితే ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ అందరూ ఎదురు చూసేటువంటి నోటిఫికేషన్ ఈవో ఖచ్చితంగా వస్తుంది. లాస్ట్ టైం చాలా మంది మన కోచింగ్ తీసుకున్నటువంటి స్టూడెంట్సే మనకు మ్యాక్సిమం వినడం అయితే జరిగింది. దాంతోపాటుగా మన మెటీరియల్ నుంచే నైంటీ పర్సెంట్ ఎంసీక్యూస్ కూడా క్వశ్చన్స్ కూడా రావడం అయితే జరిగింది అనమాట హిందూ ఫిలాసఫీకి సంబంధించి. మీరైతే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఈఓకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ఎంప్లాయీగా మార్చేటువంటి బాధ్యత మాది. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ ఉన్నటువంటి లింక్ ద్వారా అయితే జాయిన్ అవ్వండి. సో మరి ఈఓ చూసుకున్నట్లయితే మనకి eighteen to forty two years eighteen to forty two years వయసు ఉన్నవాడు, నార్మల్ డిగ్రీ ఏ డిగ్రీ ఉన్న వాళ్ళు సరే మీరు దీనికి ఎలిజిబుల్ అవుతారు. కాకపోతే ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏ ఉద్యోగానికైనా మీరు ఖచ్చితంగా హిందువులై ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక మరి ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అంటే ప్రిలిమినరీ మెయిన్స్ ఉంటాయండి. ప్రిలిమినరీకి జిఎస్ జనరల్ స్టడీస్ మీద ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా Hindu philosophy and temple system మీద వంద మార్కులకి, మొత్తం నూట యాభై మార్కులకి అయితే ఉంటుంది. సో మరి ఇక్కడ మెయిన్స్ కనుక చూసుకుంటే general studies one fifty marks, Hindu philosophy and temple system మీద నూట యాభై మార్కులకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. సో మరి ఇక్కడ చూసినట్లయితే general studies and mental ability syllabus ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే కరెంట్ అఫైర్స్ ఉంటాయి, international affairs, general science, socio economic, politic political history of modern history of Andhra Pradesh, అదేవిధంగా పాలిటీ, అదేవిధంగా economy, physical geography, disaster management, logical reasoning, data analysis, ఇవన్నీ కూడా మనకి పేపర్ వన్ సిలబస్. అదేవిధంగా ప్రిలిమినరీలో యాభై మార్కులకి సిలబస్ అయితే ఉంటుంది. ఇక హిందూ ఫిలాసఫీ అనేటువంటి సిలబస్ చూసుకున్నట్లయితే మనకి రామాయణము బేసిక్స్, అదేవిధంగా మహాభారతము, భాగవతము, హిందూ పురాణాలు, టెంపుల్ సిస్టము, అదేవిధంగా హిందూ ఫెస్టివల్స్, వేదిక్ కల్చర్, అదేవిధంగా different philosophers and Hindu culture, ఇక దాంతో పాటుగా family structure of Hindu society, అదేవిధంగా duties of executive officer, endowment చట్టము, ఇవన్నీ కూడా మనకి పేపర్ టూలో సిలబస్లో అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి రాబోయేటువంటి ఐదు వందల ఉద్యోగాల్లో మనకి ఈఓకి సంబంధించి వంద నుంచి నూట యాభై నూట యాభై వరకు ఉండొచ్చు. తర్వాత ఏఈ, ఏడబ్ల్యూఈ, అదేవిధంగా టెక్నికల్ అసిస్టెంట్, దాంతోపాటుగా మనకి జూనియర్ అసిస్టెంట్, వీటితో పాటు మరో కొన్ని ఉద్యోగాలు అయితే రకరకాల కేటగిరీస్ అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఇది మంచి అవకాశం, మంచి నోటిఫికేషన్. ఎవరు కూడా నోటిఫికేషన్ వచ్చాక చూద్దాం, వచ్చిన తర్వాత చూద్దాం, రావు ఇట్లాగే అన్నారండి. లాస్ట్ టైం కూడా ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి రెండు వేల ఎనిమిదిలో నోటిఫికేషన్ వచ్చాక మనకు రెండు వేల ఇరవైలో అనమాట, రెండు వేల ఇరవైలో నోటిఫికేషన్ రాబోయే ముందు ఒక ఆరు ఆరు నెలల ముందు నేను వీడియో చేయడం జరిగింది వస్తుందని చెప్పేసి. అలా ఉద్యోగాల గురించి చాలా మందికి తెలియదు, రాదని చెప్పేసి నెగిటివ్ కామెంట్లు ఫుల్గా రాదు, నోటిఫికేషన్ ఇవ్వరు, ఇట్లాంటి కామెంట్స్ చేసుకుంటూ పోయారనమాట. బట్ సడన్గా నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మరి ఇప్పుడు కూడా నోటిఫికేషన్ మంత్రి గారే ప్రకటించారు కాబట్టి నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ మొదలు పెట్టేవాళ్ళు, నోటిఫికేషన్ కోసం ఎదురు చూసి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి బుక్స్ కొనేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా పక్క వాళ్ళకి మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాము అని చెబుతూనే ఉంటారు. లైఫ్ లాంగ్ అలాగే చెప్తుంటారు. వాళ్ళకి వాళ్ళకి మాత్రం జాబ్స్ రావు. బట్ మనం ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కేటాయించుకుని irrespective of notification integrated preparation ఎండోమెంట్కి, junior అసిస్టెంట్కి, గ్రూప్ టూకి, ఏపీఎస్ఆర్టీసీకి లేదా కోర్ట్ జాబులకి అన్నిటికీ కామన్ సబ్జెక్ట్స్ ఏమున్నాయి అని ఆ కామన్ సబ్జెక్ట్స్ని ముందు పట్టుకొని వాటిని గ్రూప్ వన్ స్థాయిలో చదివితే ఏదో ఒక ఉద్యోగం రెండు సంవత్సరాల్లో మీరు జాబ్ క్యాలెండర్లో ఒకటి కొట్టొచ్చు అనమాట. ఆ విధంగా మేము మీతో కొట్టించేటువంటి ప్రోగ్రామే integrated mentorship program. A to Z once మీరు నమ్మి జాయిన్ అయినట్లయితే షెడ్యూల్ కానీ, మెటీరియల్ కానీ, క్లాసులు కానీ, టెస్టులు కానీ, మెటీరియల్స్ కానీ, బిట్ బ్యాంక్స్ కానీ, పర్సనల్ గైడెన్స్ కానీ, మోటివేషన్ కానీ అన్నీ మేమే చూసుకొని మిమ్మల్ని చదివించేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరైతే ఎంప్లాయీస్, పార్ట్ టైం ఎంప్లాయీస్ వీళ్ళందరికీ కూడా ఈ ప్రా ఉద్యోగం అనేది ఈ యొక్క జాబ్స్ చేసుకునే వాళ్ళకి, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, ఆడవాళ్ళకి, కొత్తగా ప్రిపరేషన్ అందరికీ ప్రోగ్రామ్ అనేటువంటి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఎంత సమయం కుదురుతుందో దాన్ని బట్టి మీకు షెడ్యూల్ ఇచ్చి క్లాసెస్ ఇవ్వడం అనేటువంటిది ప్రోగ్రామ్ ప్రత్యేకత అనమాట. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రోగ్రామ్లో జాయిన్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ టూ ఇయర్స్లో గ్యారంటీగా జాబ్ కొట్టించే బాధ్యత మాది. మీరు మినిమం నాలుగు గంటల సమయం అనేటువంటిది చదవడానికి ఇవ్వాలి. అది ఏ టైం అయినా పర్వాలేదు, మార్నింగ్ అయినా నైట్ అయినా మీకు కుదిరినప్పుడు ఒక వన్ అవర్ వన్ అవర్ అట్లా గ్యాప్స్ ఇచ్చుకొని అయినా సరే, బట్ ఫోర్ అవర్స్ మీరు చదువుకు కేటాయించగలం, మీకు ఇవ్వగలం అని మీరు ఫోర్ అవర్స్ టైం మాకు ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ మీతో కొట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎండోమెంట్ కోర్స్ మన యాప్లో ఉంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్కి కంప్లీట్ the best course అనమాట. క్లాసెస్ అనేటువంటివి మీరు డెమో చూసి జాయిన్ అవ్వండి. Thank you.